నూట నలభై కోట్ల మందితో ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం భారత్. నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన భారత్లో పేదరికంలో మగ్గుతున్న వారు కోట్లాది మంది. పేదరికాన్ని అంతం చేయడానికి ప్రభుత్వాలు కోట్లాది రూపాయల నిధులతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుంది. అయితే ఈ సమస్య పరిష్కారంలో ప్రధాన అడ్డుగోడగా నిలుస్తున్న అంశం అక్రమ వలసలు. సరిహద్దు దేశాల నుంచి అక్రమంగా ప్రవేశించిన విదేశీయులు చట్టవిరుద్ధంగా ఉండటమే కాకుండా అసలైన లబ్ధిదారులకు అందాల్సిన సంక్షేమ ఫలాలను పొందుతున్నారు. అంతేనా, భద్రత, సామాజిక, సాంస్కృతిక పరంగా పెద్ద సవాల్ని విసురుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం తెచ్చిన వలసలు విదేశీయుల చట్టం అమల్లోకి వచ్చింది. మరి దేశంలో అక్రమ వలసల పరిస్థితి ఏమిటి? కొత్త చట్టం ఎలా పనిచేయనుంది?
అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకొచ్చిన వెంటనే చేపట్టిన మొదటి కార్యక్రమం అక్రమ వలసదారుల ఏరివేత. అమెరికా ఫస్ట్ నినాదంతో చేపట్టిన ఈ చర్యతో అనేక మంది భారతీయులు కూడా స్వదేశానికి రావాల్సి వచ్చింది. ట్రంప్ అంత నిరంకుశంగా కాకుండా భారత్ కూడా ఇప్పుడు అక్రమ వలసదారులను దేశం నుంచి బయటకు పంపించే చర్యలను చేపట్టింది. ఫోర్జరీ పత్రాలతో దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న వారికి కఠిన శిక్షలు విధించే కొత్త చట్టం సోమవారం నుంచి అమల్లోకి వచ్చింది. వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదుగా వ్యవహరిస్తున్న దీన్ని పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఆమోదించగా ఏప్రిల్ నాలుగున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. పాస్పోర్టు చట్టం పంతొమ్మిది వందల ఇరవై, విదేశీయుల రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, విదేశీయుల చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు, వలసదారుల చట్టం రెండు వేల స్థానంలో కొత్త చట్టం అమల్లోకొచ్చింది. చట్టం అమలు నేపథ్యంలో ఫోర్జరీ పత్రాలతో దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న వారంతా శిక్షార్హులవుతారు. తప్పుడు పాస్పోర్టు, వీసా ద్వారా భారత్లోకి ప్రవేశించినా లేదా నివాసం ఉంటున్న వారికి కనిష్టంగా రెండేళ్లు, గరిష్టంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా కనిష్టంగా లక్ష, గరిష్టంగా పది లక్షల రూపాయల వరకు విధిస్తారు. వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం హోటళ్లు, విశ్వవిద్యాలయాలు, ఇతర విద్యా సంస్థలు, ఆసుపత్రులు, నర్సింగ్ హోం నిర్వాహకులు తమ వద్ద ఉంటున్న విదేశీయుల సమాచారాన్ని స్థానిక లేదా ఇమ్మిగ్రేషన్ అధికారులకు తప్పక అందించాల్సి ఉంటుంది. అన్ని అంతర్జాతీయ విమాన, నౌకాయాన సంస్థలకు కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ఆయా సంస్థలు ఈ సమాచారాన్ని ముందస్తుగా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. విదేశీయులు సంచరించే ప్రాంతాలపై తమ అధికారాలను ఉపయోగించడానికి కొత్త చట్టం వీలు కల్పిస్తుంది. ప్రత్యేక తరగతిగా గుర్తించిన విదేశీయులకు ఆ ప్రాంతంలో అనుమతి నిరాకరిస్తారు.
దేశంలో గత దశాబ్దాల కాలంగా అనేక మంది అక్రమంగా ఈ దేశానికి వలసలు రావటం, ఇక్కడనే స్థిర స్థిర నివాసం ఏర్పరచుకోవటం, ఈ దేశం యొక్క భద్రతకు శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా ఇక్కడ స్థిర నివాసం ఉన్నటువంటి అనేక మందికి ఈరోజు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్ని ఇమ్మిగ్రేషన్ మరియు Foreigners Act two thousand twenty five. ఈ చట్టం పాత చట్టం, గత గతంలో కూడా ఉన్న ఇలాంటి చట్టాలు బ్రిటిష్ కాలంలో తయారు చేసినటువంటి ఆ చట్టాలన్నీ కూడా అనేక లొసుగులతోటి అనేక రకాలైన లోపభూయిష్టంగా ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఇరవైలో ఫారినర్స్ యాక్ట్ అని తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో foreigners registration of foreigners act అని తీసుకొచ్చినారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో కూడా ఫారినర్స్ యాక్ట్ అని కూడా తీసుకురావటం, చివరికి రెండు వేల సంవత్సరంలో ఫా immigration of carriers and liability అనే యాక్ట్ తీసుకొచ్చినారు. అయినప్పటికీ కూడా లోపభూయిష్టంగా ఉన్నది. ఎందుకు అంటే ఈరోజు భారతదేశాన్ని ఒక శాంతి భద్రతల విషయంలో భారతదేశంలో ఉన్నటువంటి సరిహద్దులలో కావచ్చు, విదేశీయులు అనేక మంది ఈ దేశానికి అక్రమంగా వలసలు రావటం కారణంగా మన దేశం యొక్క భద్రతకు ముప్పు వాటిల్లుతుంది.
భారత్కు కూడా అక్రమ వలసదారులు చాలా పెద్ద సమస్యగా మారారు. ఈ సమస్యను పరిష్కరించడం కూడా క్లిష్టతరంగానే ఉంది. భారత్లోకి బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్, టిబెట్ నుంచి శరణార్థులు, అక్రమ వలసదారులు వస్తుంటారు. వీరిలో బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు దేశాల నుంచి వలసల బెడద దశాబ్దాలుగా ఉంది. బంగ్లాదేశ్తో పశ్చిమ బంగాల్, అసోం, మేఘాలయ, త్రిపుర, మిజోరం గుండా భారత్ సరిహద్దులను పంచుకుంటోంది. భారత్ బంగ్లా సరిహద్దు పొడవు నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు. ఇంత పొడవైన సరిహద్దుల రక్షణ అంటే చాలా క్లిష్టతరమైన వ్యవహారం. సరిహద్దుల వద్ద కంచె ఏర్పాటు సహా భద్రతా దళాల పహారా ఉన్నా అక్కడక్కడ అవి లేని చోట అక్రమ వలసదారులు భారత్లోకి ప్రవేశిస్తున్నారు. పొరుగు దేశాల్లో పేదరికం, రాజకీయ అస్థిరత, అంతర్యుద్ధాలు, మతపరమైన అణచివేత కారణంగా లక్షలాది మంది అవకాశాలు, భద్రతను వెతుక్కుంటూ భారత్లోకి వస్తున్నారు. దేశంలో అక్రమ వలసదారుల సంఖ్య గురించి ఖచ్చితమైన సమాచారం లేదు. అయితే గతంలో కేంద్ర ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం కేవలం బంగ్లాదేశీ అక్రమ వలసదారుల సంఖ్య రెండు కోట్ల వరకు ఉంటుందని అంచనా. భారీ సంఖ్యలో ఉన్న ఈ అక్రమ వలసదారుల వల్ల ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల్లో జనాభాపరమైన మార్పులకు దారితీస్తోంది. ఇలా అక్రమంగా వలస వచ్చిన వారు అసంఘటిత కార్మిక రంగంలో చేరుతున్నారు. అలా ఉంటూ వీరు పౌరసత్వ చట్టం రెండు వేల పంతొమ్మిది ద్వారా భారత పౌరసత్వం పొందుతున్నారు. అలా పౌరసత్వం పొందిన వారి సంఖ్య అంచనా వేయడం కష్టతరమే అయినా భారీగా ఉంటుందని అంచనా. బంగ్లా అక్రమ వలసదారులు దేశంలో అత్యధికంగా అసోంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన ఎన్ఆర్సీ ప్రకారం అసోంలో బంగ్లా అక్రమ వలసదారుల సంఖ్య పంతొమ్మిది లక్షలు. వీరిలో ఏడు లక్షల మంది ముస్లింలు కాగా మిగతా వారు ముస్లిమేతరులు.
మయన్మార్ నుంచి రోహింగ్యాల అక్రమ వలసలు భారత్కు ఉన్న మరో పెద్ద సమస్య. అక్కడి అంతర్యుద్ధం, అణచివేత కారణంగా రోహింగ్యాలు బంగ్లాదేశ్ గుండా భారత్లోకి అక్రమంగా ప్రవేశిస్తున్నారు. రెండు వేల పదిహేడులో కేంద్రం వెల్లడించిన లెక్కల ప్రకారమే వీరి సంఖ్య దేశంలో నలభై వేలకు పైనే ఉండగా ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఉంటుందని అంచనా. వీరిలో ఇరవై రెండు వేల మంది ఐక్యరాజ్య సమితి శరణార్థుల హై కమిషనర్లో పేరు రిజిస్ట్రేషన్ చేసుకుని నివసిస్తోన్నవారు. జమ్మూ కాశ్మీర్ లాంటి సున్నిత ప్రాంతాల్లో వీరి సంచారం వల్ల భద్రతాపరమైన సవాళ్లు ఎదురవుతున్నాయి. ఐసిస్, అల్ఖైదా లాంటి అంతర్జాతీయ ఉగ్ర సంస్థలు మయన్మార్లో వారి దుస్థితి గురించి ఆందోళన వ్యక్తం చేశాయి. హైదరాబాద్లో కూడా రోహింగ్యాలు భారీగానే ఉన్నట్లు అంచనా. వీరి విషయమై జాతీయ దర్యాప్తు సంస్థ ఇటీవల జీహెచ్ఎంసీ అధికార యంత్రాంగాన్ని హెచ్చరించింది కూడా. రోహింగ్యాల పిల్లలు భారతీయులుగా నమోదవుతున్నారని, భారతీయులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తున్న అన్ని ధృవీకరణ పత్రాలు, గుర్తింపు కార్డులు వీరు అక్రమంగా పొందుతున్నారని అప్రమత్తం చేసింది. హైదరాబాద్లో పాతబస్తీ, బాలాపూర్లోని శరణార్థి శిబిరాల్లో తొమ్మిది వేల మంది రోహింగ్యాలు నివాసముంటున్నారని ఎన్ఐఏ తెలిపింది.
నేషనల్ సెక్యూరిటీకి చాలా వీళ్ళు ఒక థ్రెట్ లాగా రోహింగ్యాలు కానీ లేకపోతే బంగ్లాదేశ్ కానీ వీళ్ళు టెర్రరిస్ట్ గ్రూప్లకి అనుకూలంగా ఉండి నేషనల్ సెక్యూరిటీకి ఇబ్బంది కలిగించడం జరుగుతుంది. దీని వల్ల మన సెక్యూరిటీకి ప్రభావం ఉంది కాబట్టి ఈ బిల్లు ద్వారా మంచి ఏంటంటే అంశాలను తీసుకొచ్చి వాళ్ళని కట్టడి చేయడం జరుగుతుంది.
అక్రమ వలసదారుల వల్ల దేశంలో అనేక సామాజిక, భద్రత, సాంస్కృతిక, జనాభాపరమైన సమస్యలు తలెత్తుతున్నాయి. వీరు అక్రమంగా రేషన్, ఇతర గుర్తింపు పత్రాలు పొందుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందుకుంటున్నారు. దీనివల్ల అసలైన లబ్ధిదారులకు అవి అందకుండా పోతున్నాయి. పేదరిక నిర్మూలన అనే లక్ష్యానికి అక్రమ వలసదారులు అడ్డుగా ఉన్నారు. అసోం, పశ్చిమ బంగాల్ లాంటి రాష్ట్రాల్లో అక్రమ వలసల వల్ల జనాభా పరంగా తీవ్రమైన మార్పులు, అసమానతలు వచ్చాయి. ఇది స్థానికుల్లో అసంతృప్తికి దారితీస్తోంది. సాంస్కృతిక పరమైన వైరుధ్యాలు ఏర్పడి ప్రజల ఆందోళనలకు కారణమవుతోంది. అసోం ఉద్యమం ఈ కోవలోనిదే. అక్రమ వలసదారుల వల్ల ప్రజాసేవలపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడుతోంది. వీరు నివాసముండే ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు, విద్య, నివాసం, పారిశుధ్యం వంటి సేవలు దెబ్బతింటున్నాయి. పట్టణ ప్రాంతాల్లో కిక్కిరిసిన మురికివాడల్లో నివాసం ఉండటం వల్ల పారిశుధ్య సమస్యలు, వ్యాధులు సంక్రమిస్తున్నాయి. అక్రమ వలసదారులు నిర్మాణ, వ్యవసాయ రంగాల్లో తక్కువ వేతనాలకు కూలీలుగా పనిచేయడానికి సిద్ధపడుతున్నారు. దీనివల్ల స్థానిక కూలీలకు పని దొరక్క వారిలో అసంతృప్తి నెలకొనడం సహా వేతన నిర్మాణం దెబ్బతింటోంది. వీరు వ్యవసాయ, అటవీ భూములను ఆక్రమించుకోవడం వల్ల ఈశాన్య భారతం వంటి ప్రాంతాల్లోని స్థానిక ప్రజలతో ఘర్షణలు తలెత్తుతున్నాయి.
భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి స్కీమ్స్ కావచ్చు, ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి బెనిఫిట్స్ కావచ్చు, ఈ ఎవరైతే ఉన్నారో అక్రమంగా వలసదారులు ఈ భారతదేశంలో అన్నిటిని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. అనుభవించడంతో పాటుగా ఈ దేశంలో ఉన్నటువంటి భద్రతను, శాంతి భద్రతను విఘాతం కలిగే విధంగా మతపరమైన, కులపరమైన, వర్గపరమైనటువంటి అనేక విషయాలలో వీళ్ళు తలదూర్చి ఈ దేశంలో అశాంతిని, అభద్రతని క్రియేట్ చేసేటువంటి పరిస్థితులు కాబట్టి వీటిని అరికట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనకు తెలుసు, మయన్మార్ నుంచి రోహింగ్యాస్ ఈరోజు దేశవ్యాప్తంగా ఇల్లీగల్గా వచ్చి ఫోర్జరీ సర్టిఫికెట్లతో ఉంటారు. అదేవిధంగా ఆఫ్రికన్ కంట్రీ నుంచి, పక్క దేశాల నుంచి ఎప్పుడో ఈ దేశానికి వచ్చి ఒకసారి కొంతమంది మెడికల్ కోసం, కొంతమంది టూరిస్ట్గా, కొంతమంది స్టూడెంట్స్గా అనేక రకాలైన అంశాలతోటి భారతదేశానికి ఎంట్రీ అవుతున్నారు. ఎప్పటి వరకు ఉండాలి, ఆ టైం బౌండ్ కానీ లేకపోతే ఎందుకు ఉంటున్నారు, ఎప్పటి వరకు ఉంటారు, ఎక్కడ ఉండాలి అనేటువంటి ట్రాకింగ్ అనేది ఈ వ్యవస్థ లోపభూయిష్టంగా ఉన్నది. మెకానిజం అనేది సరిగా లేదు. కాబట్టి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి Immigration and Foreigners Act two thousand twenty five అనేది వీటినన్నిటిని నిలువరించేందుకు ఒక ఆయుధంగా ఉంటుంది.
దేశంలోకి లెక్కకు మిక్కిలి సంఖ్యలో ప్రవేశించడం సహా నివాసముంటోన్న అక్రమ వలసదారుల కట్టడికి కేంద్ర ప్రభుత్వం చట్టం తేవడం ఓ ముందడుగే. దీని అమలు ఫలితాలు ఎలా ఉంటాయన్నది కాలం తేల్చాల్సిన అంశమే అయినా ప్రస్తుతానికి ఇదో కీలక పరిణామమే.